కామాఖ్య దేవాలయం అనే పేరు చాలామందికి తెలుసుంటుంది. కానీ దీని అసలు స్వరూపం, చరిత్ర, సంప్రదాయాలు, పురాణ ఆధారాలు, తంత్ర విధానాలు, భౌగోళిక వాస్తవం ఇవి చాలామందికి పూర్తిగా తెలియవు. ఇదొక సాధారణ దేవాలయం కాదు. ఇది భారతీయ ఆధ్యాత్మికతలో అత్యంత పురాతనమైన మరియు అత్యంత విశిష్టమైన శక్తిపీఠాలలో ఒకటి. అస్సాం రాష్ట్రంలో గువాహటి నగరానికి దక్షిణ దిశగా ఉన్న నీలాచల్ కొండపై ఈ దేవాలయం వేల ఏళ్లుగా ఆరాధనకు కేంద్రంగా ఉంది. ఈ కొండపై అడుగుపెట్టిన క్షణం నుండి ఒక అద్భుతమైన ప్రశాంతత, నిశ్శబ్దం మనకు అనుభూతి అవుతుంది. చుట్టూ పచ్చని అడవులు, దిగువన ప్రవహించే బ్రహ్మపుత్ర నది, కొండపై తాంత్రిక సంప్రదాయాల పురాతన చిహ్నాలు, ఇవన్నీ కలిపి ఈ ప్రదేశానికి ఒక వేరే శోభనిస్తాయి. కామాఖ్య దేవాలయం గురించి ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఇక్కడ మనం సాధారణ దేవి విగ్రహం చూడలేం. గర్భగుడిలో దైవం యొక్క ప్రతిరూపంగా ఒక సహజ సిద్ధమైన రాయి ఆకారం ఉంటుంది. అది యోని రూపంలో ఉంటుంది. ఈ రాయి పక్క నుండి కొంచెం లోతుగా భూమి అడుగు నుండి నిరంతరం ప్రవహించే ఒక చిన్న సహజ నీటి వాహిని ఉంటుంది. ఇది ఎప్పుడూ ఆగదు. ఇది మనుషులు చేసిన ఏ వ్యవస్థ కాదు. ఇది భౌగోళిక సహజ ప్రకృతి. ఇక్కడ ప్రవహించే నీరు దేవిశక్తికి సూచికగా భావించబడుతుంది. ఈ నీరు ఎప్పుడూ శుభ్రమైనదే కాదు, ఎందుకంటే ఇది భూమిపై ఉన్న ఖనిజాలతో కలిసి సహజ మార్పులు పొందుతూ ఉంటుంది. అందుకే గర్భగుడికి వెళ్ళిన వారు దీని సహజ శబ్దాన్ని, దాని చల్లని వేడిని, ఆ ఘోషరహిత గుహలోని నిశ్శబ్దాన్ని అనుభవిస్తారు. ఈ దేవాలయ కథ పూర్తిగా సతీదేవితో సంబంధమున్న పురాణ కథనాలపైనే ఆధారపడి ఉంది. దక్షయజ్ఞంలో శివుణ్ణి అవమానించిన తర్వాత సతీదేవి తట్టుకోలేక అగ్నిలో లీనమవడం, తరువాత శివుడు ఆమె శరీరాన్ని భుజాన వేసుకుని లోకాలంటూ తిరగడం, ఈ సంఘటన భారతీయ పురాణాల్లో అత్యంత ప్రముఖమైనది. శివుని విచారం, శోకం, రోదనం ఇవి సృష్టిలో అసంతులనం తెచ్చాయి. శివుడు శక్తి లేకుండా పోయాడు. ఈ సమయంలో విష్ణువు సృష్టిని రక్షించాల్సిన బాధ్యతతో సతీదేవి శరీరాన్ని సుదర్శన చక్రంతో విభజించాడు. ఆ శరీర భాగాలు భూమిపై వివిధ ప్రదేశాల్లో పడి ఒక్కో చోట ఒక్కో శక్తిపీఠం ఏర్పడింది. ఈ పీఠాలన్నింటిలో కూడా కామాఖ్యాపీఠం అత్యంత పవిత్రమైనది అవడానికి కారణం ఇక్కడ పడింది సతీదేవి యొక్క యోని భాగం. అంటే ఇది సృష్టి యొక్క మూలాధారం, జీవం పుట్టే స్థానానికి ప్రతీక. ఈ ప్రతీక మనకు కేవలం ఆధ్యాత్మిక విలువ ఇవ్వదు. ఇది భారతీయులు స్త్రీ శరీరాన్ని పవిత్రంగా భావించిన మహత్తర దర్శనానికి సూచిక. పురాతన భారతంలో స్త్రీ ఋతుకాలాన్ని అపవిత్రమని ఎక్కడా చూడలేదు. అది ప్రకృతి ధర్మం, విశ్రాంతి సమయం, శరీర పునరుద్ధరణ కాలం అని భావించబడింది. కామాఖ్య ఆలయంలో దీనిని Ambubachi Mela అంటూ ఒక ముఖ్యమైన ఆచారంగా పాటిస్తారు. జూన్ లేదా జులై నెలలో మూడు రోజులు ఆలయం పూర్తిగా మూసివేయబడుతుంది.
కానీ శాస్త్రపూర్వకంగా చూస్తే ఇది భౌగోళిక మార్పుల వల్ల కలిగే సహజ ప్రక్రియ. వర్షాకాలం మొదలైనప్పుడు నేలలోని ఖనిజాల ప్రభావం, నీటి ప్రవాహం మార్పులు, నీలాచల్ కొండలోని రసాయనాలు, ఈ అంశాలు కలిసి గర్భగుడిలోని నీరు కొన్ని రోజులు స్వల్పంగా ఎర్రటి వర్ణంలో కనిపించడం కలిగిస్తాయి. దీనిని పురాణం ప్రతీకాత్మకంగా భూమాత యోగకాలం అని పేర్కొంది. అర్థం ఏమిటంటే ప్రకృతి విశ్రాంతి తీసుకుంటున్న కాలం. అలాగే కామాఖ్య ఆలయం నిర్మాణం కూడా ఎంతో ఆసక్తికరమైనది. ఈ ఆలయాన్ని కాలక్రమంలో అనేక రాజులు పునర్నిర్మించారు. ప్రత్యేకించి అహోం రాజులు దీనిని మళ్లీ మళ్లీ పునర్స్థాపించారు. ప్రస్తుత ఆలయ నిర్మాణం ప్రధానంగా అహోం రాజు నరనారాయణ కాలానికి చెందింది. ఆలయ శిఖరం ఈశాన్య భారతదేశం యొక్క ఘంటా ఆకార నిర్మాణ శైలిలో ఉంటుంది. ఆలయంలో పెద్ద హాళ్లు ఉండవు. గర్భగుడి చిన్న గుహలా ఉంటుంది. ఈ శిల్పకళ, ఈ వాతావరణం, ఆ గర్భగుడిలోని సహజ నీటి ప్రవాహం ఇవన్నీ కలిపి ఈ దేవాలయాన్ని ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక కేంద్రంగా నిలిపాయి. కామాఖ్య దేవాలయం మరో ముఖ్యాంశం తంత్ర సంప్రదాయం. ఈ ఆలయం తంత్ర సాధనకు భారతదేశంలో శతాబ్దాలుగా ప్రధాన కేంద్రంగా ఉంది. తంత్రం అంటే చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటారు. అసలు తంత్రం అంటే శక్తిని అర్థం చేసుకోవడం, సృష్టి మూలాన్ని అధ్యయనం చేయడం, యోగిని సంప్రదాయాన్ని పాటించడం. కామాఖ్య ఆలయంలో తంత్ర సాధనాలు కొన్ని ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే జరుగుతాయి. ఇవి సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండవు. ఈ విధానాలు నియమాలతో, శాస్త్రపూర్వక పద్ధతులతో జరుగుతాయి. కామాఖ్య ప్రాంతంలో ఉన్న అనేక గుహలు, యోగిని పీఠాలు, చిన్న ఆలయాలు అన్నీ ఈ పురాతన ఆలయ విశిష్టతను స్పష్టం చేస్తాయి. ఈ దేవాలయం ప్రత్యేకత ఏమిటని అడిగితే చాలా విషయాలు చెప్పాలి. మొదటిది, ఇక్కడ దేవి సహజ రూపంలో ఉంటుందనే విషయం. రెండోది, ఇది సృష్టి మూలధర్మానికి ప్రతీక. మూడోది, ఇది ప్రపంచంలోని అత్యంత పవిత్ర శక్తి పీఠాల్లో ఒకటి. నాలుగోది, ఇక్కడ పాటించే Ambubachi Mela, యోగినీ సంప్రదాయం, తాంత్రిక ఆచారాలు ఇవన్నీ కలిపి ఆలయ పురాణ విశిష్టతను తెలియచేస్తాయి. కామాఖ్య ప్రాంతం పురాతన గ్రంథాలలో కూడా సిద్ధల భూమిగా పేర్కొనబడింది. ఇంకా ఒక ప్రత్యేకమైన విషయం ఉంది. కామాఖ్య గర్భగుడిలో ప్రవహిస్తున్న ఆ నీరు బయటికి కారదు. అది చిన్న గుహలోనే మాయలా తిరుగుతూ ప్రవహిస్తుంది. శాస్త్రవేత్తలు ఈ నీరు ఎక్కడ నుండి వస్తోంది అనేది పూర్తిగా వివరించలేకపోయారు. నీలాచల్ కొండలో సహజంగా ఏర్పడిన సూక్ష్మ భూగర్భ జలధారలు ఈ నీటి ప్రవాహానికి మూలం అని కొన్ని పరిశోధనలు చెబుతున్నాయి. తంత్ర సంప్రదాయం మాత్రం దీన్ని శక్తి నాడి అంటుంది. దేవి శక్తి నిరంతర ప్రవాహానికి సంకేతం. ఇంకొక చిన్న సత్యం ఏంటంటే, కామాఖ్య ప్రాంతంలో ఒక శిలాశాసనముంది. అది పాలి భాషలో వ్రాయబడింది. దాని అర్థమేమిటంటే, ఈ కొండపై శక్తి పుట్టింది, శక్తి నిలిచింది, శక్తి ప్రపంచాన్ని కాపాడుతుంది. ఇది కనీసం ఒక వేల సంవత్సరాల కంటే పాతది. ఇన్ని శతాబ్దాలుగా రాణులు, రాజులు ఈ పీఠానికి వచ్చి యుద్ధాలకు ముందుగా ఆశీర్వాదాలు తీసుకునేవారు. కేవలం భక్తులు కాదు, పండితులు, రాజయోగి తంత్రులు, ప్రముఖ గురువులు, కామాఖ్య పవిత్ర శక్తి వలయం గురించి రహస్యంగా అధ్యయనం చేసేవారు. ఇవన్నీ మనకు ఒకే సత్యం చెబుతున్నాయి. Kamakhya Devi పీఠం పురాణం కాదు, ఇది శక్తి ఉన్న నిజమైన ప్రదేశం. మొత్తం మీద కామాఖ్య దేవాలయం కథ ఒక ఆధ్యాత్మిక సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. మనం స్త్రీ శరీరాన్ని అపవిత్రం అని అనుకునే పొరపాటు భారతీయ ప్రాచీన ధర్మంలో ఎక్కడా లేదు. స్త్రీ శరీరం, ఆమె ఋతుకాలం, ఇవన్నీ ప్రకృతిలో ఒక భాగం. అవే సృష్టి, అవే జీవం పుట్టే మూలం. కామాఖ్య దేవాలయం ఈ సత్యానికి పురాతన భారతదేశం అందించిన అత్యంత పవిత్రమైన రూపం. సతీదేవి త్యాగం నుండి ప్రారంభమైన మైన ఈ ప్రయాణం Kamakhya Yoni Peetham రూపంలో సృష్టి శక్తికి సాక్ష్యంగా నిలిచింది. ఈ పీఠం మనకు ఒక ముఖ్యమైన సందేశమిస్తుంది. స్త్రీ శరీరం అపవిత్రం కాదు, అది సృష్టి స్వరూపం. ఇదే Kamakhya Devi గురించిన అసలు నిజమైన కథ. దేవి రూపం కనిపించకపోయినా ఆమె శక్తి మాత్రం శతాబ్దాలుగా ఈ భూమిని కాపాడుతోంది. ప్రకృతి ప్రవాహంలో, గర్భగుడిలోని ఆ నిశ్శబ్దంలో, ప్రతి స్త్రీ శరీర పవిత్రతలో దేవిని చూసిన భారత జ్ఞానమిది. ఈ కథ వినిన తర్వాత ఒక్కసారి మీ మనసులో మిమ్మల్ని మీరే అడగండి, సృష్టి పుట్టే చోటు ఎలా అపవిత్రమవుతుంది? అది పవిత్రత, అది శక్తి, అది అమ్మది అమ్మ రూపం. ఈ వీడియో చివరి వరకు చూశారంటే ఇది సాధారణ కథ కాదు. మీ అన్వేషణ, మీ భక్తి, మీ ఆసక్తి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఏం ఫీల్ అయ్యారో కామెంట్లో చెప్పండి. మీ ఒక్క మాట కూడా శక్తి కథను ఇంకొకరికి చేరుస్తుంది. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక రహస్యాలు, నిజమైన దేవీ కథలు, మూల భారత తత్వాలు వినాలనుంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక శక్తి రహస్యం, ఒక పవిత్ర ఆధ్యాత్మిక కథతో త్వరలో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మీ హృదయంలో శక్తి ఉండాలి, మీ నడకలో ధైర్యం ఉండాలి, మీ జీవితంలో శాంతి ఉండాలి. జై కామాఖ్యామాత.